హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం నా మనసులో నిలిచావే స్టోరీలోని ఎపిసోడ్ 29. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే, అనుమానంగానే కారు దిగిన వేద తండ్రి పక్కన నిలబడి, మనం షాపింగ్కి కాకుండా ఇక్కడికి వస్తామని మీకు ముందే తెలుసా నాన్న అని రామనాథం గారిని అడుగుతుంది వేద. అక్కడికి వచ్చినందుకు ఆయన ఫేస్లో ఎలాంటి ఆశ్చర్యం లేకపోవడం గమనించి తెలుసన్నట్లు హెడ్ నోట్ చేస్తారు ఆయన. ఎవరిది ఇల్లు? ఇక్కడ రుద్రగారి బంధువులు ఎవరైనా ఉన్నారా? వేద వాళ్ళకంటే 4 అడుగులు ముందు నడుస్తున్న రుద్ర వేద మాటలు వినిపించి ముందుకు వెళ్లకుండా ఆగి ఆమె పక్కకు వచ్చి నిలబడి, ఇక్కడ మన బంధువులు ఎవరూ లేరురా, మరి ఇక్కడికి ఎందుకు వచ్చాం మనం? వేద ప్రశ్నకు రుద్ర పెదవులు చిన్నగా విచ్చుకోగా, పైకి కనిపించవు కానీ పెద్ద క్వశ్చన్ బ్యాంక్వి నువ్వు అని టీజింగ్ వాయిస్తో అంటాడు. రుద్ర మాటలకు వేద మూతి ముడిస్తే రామనాథం గారు నవ్వుతారు అల్లుడు ఫ్యూచర్ తలుచుకొని. వేదకి తనని క్వశ్చన్ బ్యాంక్ అన్నందుకు రుద్ర మీద కోపంగా ఉన్న తండ్రి ముందు ఎప్పుడు గట్టిగా తన నోరు తెరవని వేద ఇప్పుడు కూడా కామ్గా ముందుకు నడుస్తుంది మూతి ముడుచుకొని. మామగారు నవ్వగానే రుద్ర కూడా కనీ కనిపించకుండా నవ్వి, ఉడుక్కోకు చందమామ, ఇది కూడా మన ఇల్లే. ఎప్పుడైనా నాకు ఒంటరిగా ఉండాలనిపిస్తే ఇక్కడికి వచ్చి ఉండేవాడిని. ఇప్పుడు మాత్రం నీకు ఒకరిని పరిచయం చేయడానికి తీసుకుని వచ్చా. ఎవరు వాళ్ళు అని అడగాలని నోరు తెరిచిన వేద మళ్ళీ రుద్ర క్వశ్చన్ బ్యాంక్ అంటూ టీజ్ చేస్తాడని ఆ మాటని నోట్లోనే ఆపేస్తుంది బయటికి రాకుండా. వేదనే గమనిస్తూ నడుస్తున్న రుద్ర ఆమె చేసే విన్యాసాలు చూసి నవ్వుకుని ముందుకు వెళ్ళిపోతాడు వేద కంటే ఫాస్ట్గా నడుస్తూ. రుద్ర వెళ్ళి కాలింగ్ బెల్ కొట్టగానే ఆనంద్ వచ్చి డోర్ ఓపెన్ చేస్తాడు. ఆనంద్ డోర్ ఓపెన్ చేసి పక్కకు తప్పుకొని నిలబడగా హాల్లో ఉన్న సోఫాలో blue jeans white T shirt వేసుకుని ఉన్న అమ్మాయి స్టైల్గా గాగుల్స్ తల మీద పెట్టుకుని కాలు మీద కాలు వేసుకుని కూర్చొని ఉండడం చూసి, తిను ఇక్కడెందుకుంది అని అప్పుడే రుద్ర దగ్గరకు వచ్చిన వేద అడుగుతుంది. వేద అడిగిన ప్రశ్నకు రుద్ర, తను నీకు ముందే తెలుసా అని ఒకంత ఆశ్చర్యంతో అడుగుతాడు. తెలుసా అంటే బాగా పరిచయం ఏం లేదు కానీ చరణ్ గారి మరదలుగా తెలుసు. ఏంటి తిను చరణ్ మరదలా అని రామనాథం గారు, రుద్ర, ఆనంద్ ముగ్గురు ఒకేసారి అడుగుతారు. అవును, దీనికి ఎందుకు అంత ఆశ్చర్యపోతున్నారు అని వాళ్ళ ముగ్గురిని అనుమానంగా చూస్తూ అడుగుతుంది వేద. ఏం లేదని మళ్ళీ ముగ్గురు ఒకేసారి చెప్పి రుద్ర ఆనందం తీసుకుని ఆమె దగ్గరికి వెళ్ళిపోతే రామనాథం గారు వేద భుజం చుట్టూ చేవేసి లోపలికి తీసుకెళ్తారు. రుద్ర సోఫాలో కూర్చొని చెవిలో బడ్స్ పెట్టుకొని సాంగ్స్ వింటూ చిల్లవుతున్న అమ్మాయిని చూపించి ఏమైనా చెప్పిందా అని ఆనంద్ని అడుగుతాడు. తన ఫ్రెండ్ లవ్ కోసం చేశానని చెబుతుంది కానీ ఆ ఫ్రెండ్ ఎవరంటే మాత్రం చెప్పడం లేదు.
అని ఆమెకి వినిపించేలా చిటిక వేస్తాడు రుద్ర. గట్టిగా వినిపించిన చిటిక సౌండ్కి ఆ అమ్మాయి చెవిలో నుండి బడ్స్ తీసి, నా పేరు అనామిక, మీకు ఈ అనామిక ఎవరో గుర్తుందా? తెలియకపోతే మిస్ అని పిలవండి, అంతేగాని ఇలా చిటికలు ఈలలు వేస్తే చిరాకని ఫేస్ అంతా చిరాగ్గా పెట్టుకొని చెప్తుంది. అనామిక మాటలకు దీనికి గోరోజనం మామూలుగా లేదురా అని రుద్రతో అంటాడు ఆనంద్. ఆనంద్ మాటలకి అతడి వైపు చంపేసేలా చూస్తున్న అనామిక రామనాథం గారితో వస్తున్న వేదను చూసి షాక్ అయ్యి సోఫాలో కూర్చున్నది కాస్త లేచి నిలబడి, వేద నీకు పెళ్ళయిందా అని క్వశ్చన్ చేస్తుంది. మెడలో ఉన్న తాళి పాపిట్ల కుంకుమ చూసి అయిందన్నట్లు హెడ్ వేవ్ చేస్తుంది Veda. How is it possible Veda? Yesterday Charan call చేసి మ్యారేజ్ క్యాన్సిల్ అయిందని చెప్పాడు కదా అని అదే ఆశ్చర్యంతో అడుగుతుంది అనామిక. ఏ ఆపుతావా నీ ఎదవ ఇంట్రాగేషన్ అని అనామికని కసురుకుంటాడు ఆనంద్. ఆనంద్ అలా కసిరించగానే అనామిక, హే మ్యాన్ ఏంటి నీ ప్రాబ్లం అసలు? నైట్ పబ్కి వెళ్తున్న నన్ను క్లోరోఫామ్ ఇచ్చి ఇక్కడ తీసుకుని వచ్చు. మార్నింగ్ లేచినప్పటి నుండి ఇప్పటి వరకు కనీసం ఫుడ్ కూడా పెట్టకుండా ఇక్కడ ఉంచారు. ఏం కావాలి నీకని పొగరుగా అడుగుతుంది. అనామిక అలా పొగరుగా మాట్లాడుతుంటే రుద్రకు తిక్కరేగి ఆమె గొంతు పట్టుకొని నేల నుండి 4 అడుగులు పైకి లేపి పట్టుకొని, నాకేదో కావాల్సి వచ్చి నిన్ను ఇక్కడికి తీసుకుని రాలేదు, నువ్వు ఏమో కావాల్సి వచ్చి నేను తాగే డ్రింక్లో డ్రగ్ మిక్స్ చేయించావు బేరర్తో అని కోపంగా అడుగుతాడు. రుద్ర పట్టుకే సగం ప్రాణం పోతున్నట్లు అనిపిస్తూ ఉంటే ఇక అతడి ఎర్రబడ్డ కళ్ళని కోపంతో దవడ బిగించడం వల్ల నెక్ దగ్గర పచ్చగా పైకి తేలి నరాల్ని చూసి మిగతా ప్రాణం పోతున్న ఫీలింగ్ అనామికలు. ఆ భయంతోనే వదలమని రుద్ర చేతులు విడిపించుకోవడానికి ప్రయత్నించిన అతడి బలం ముందు ఆమె ఓడిపోక తప్పలేదు. క్షణ క్షణానికి ఊపిరి ఆడక గుడ్లు తేలిస్తున్న అనామికను చూసి వేద పరుగున రుద్ర దగ్గరికి వెళ్ళి భయం భయంగానే అతడి భుజం మీద చేయి వేసి, ప్లీజ్ వదిలేయండి, చచ్చిపోయేలా ఉందని రిక్వెస్ట్ చేస్తుంది. వేద కళ్ళల్లో తన మీద కనిపిస్తున్న భయాన్ని చూసి ఒక్క క్షణం గట్టిగా కళ్ళు మూసుకుని తెరిచి విసురుగా నెట్టినట్లే అనామికని ఫ్లోర్ మీదకి వదిలేస్తాడు. రుద్ర విసిరిన ఫోర్స్కి కింద పడి సెంటర్ టేబుల్ ఎడ్జ్కి తల కొట్టుకుంటుంది. అతడు వదలడం ఆలస్యం, సెంటర్ టేబుల్ మీద ఉన్న వాటర్ కింద మీద పోసుకుంటూ తాగుతుంది అనామిక. ఆమె అవస్థలు చూసి హెల్ప్ చేయడానికి వేద అడుగు ముందుకు వేయబోయేలోపు రుద్ర వేదని కొట్టేలా చూస్తాడు. ఆ చూపులోని తీక్షణకి జడిసి ఉన్న చోటే నిలబడుతుంది వేద. 2 నిమిషాలు అనామిక స్థిమితపడటానికి టైం ఇచ్చి ఆమె బ్రీతింగ్ నార్మల్గా తీసుకున్న క్షణం కింద కూర్చొని ఉన్న ఆమె రెక్క పట్టుకొని పైకి లేపి నిల్చోబెట్టి, ఇప్పుడు చెప్పు, ఎందుకు ఆ రోజు పబ్లో అలా చేసావు అని చంపేసేలా అనామికను చూస్తూ అడుగుతాడు రుద్ర. నా ఫ్రెండు మిమ్మల్ని ప్రేమిస్తున్నా అన్నది, తను చెప్తేనే ఇలా చేశానని ఒక్కో పదం కూడా ఒలుక్కొని చెప్తుంది అనామిక. రుద్ర పట్టు వల్ల వోకల్ కార్డ్ పెయిన్ వస్తుంటే, నీ ఫ్రెండ్ కోసం చేసావు, ఎవరు తను చెప్పరన్నట్లు తల అడ్డంగా ఊపుతుంది అనామిక.
ఆనంద్ చేయించిన ఎంక్వైరీలో అనామిక మంచిదే కానీ ఏదైనా తను నమ్మితే అది నిజమా అబద్ధమా ఆలోచించకుండా మొండిగా వ్యవహరించే టైప్ అని తెలియగా అసలు ఇలాంటి పని ఎందుకు చేసిందో తెలుసుకోవడానికి నిన్న నైట్ ఆమె పబ్కి వెళ్తున్నప్పుడు కిడ్నాప్ చేసి మార్నింగ్ వాళ్ళతో పాటే చాపర్లో హైదరాబాద్కు తీసుకుని వస్తారు. సెక్యూరిటీతో ఇక్కడికి తీసుకొచ్చి ఉంచుతారు. తన ఫ్రెండ్ కోసం అంత పెద్ద తప్పు చేశానని ఎలాంటి భయం లేకుండా చెప్తున్న ఆమె తీరుకి ఆనంద్ ఎంక్వైరీలో చెప్పినట్లే ఎంత ధైర్యం మొండితనం ఉన్నాయో అర్థమవుతాయి రుద్రకి. మీ ఫ్రెండ్ కోసం రుద్రగారు తాగే డ్రింక్లో డ్రగ్ కల్పిస్తారా అనామిక గారు అంటూ ఆమె ముందుకు వచ్చి సీరియస్గా అడుగుతుంది వేద. తను ఇతడిని సిన్సియర్గా లవ్ చేసింది వేద, కానీ ఇతను కనీసం నా ఫ్రెండ్ని ఒక మనిషిలాగా కూడా చూడలేదు. అందుకే తను నాకు ఈ ఐడియా ఇచ్చి హెల్ప్ చేయమని ప్రాధేయపడింది. నేను చేయనంటే చచ్చిపోతానన్నది. అందుకే తన కోసం నేను అలా చేయాల్సి వచ్చింది. మీ ఫ్రెండ్ని ఆయన పట్టించుకోలేదంటే అర్థం ఆవిడంటే ఇష్టం లేదనే కదా. అలా తనంటే ఇష్టం లేని వ్యక్తి జీవితంలోకి బలవంతంగా వెళ్ళాలని మీ ఫ్రెండ్ ఎలా అనుకుంది? దానికి మీరు ఎలా ఈ విధంగా చేయగలిగారని ఆవేశంగా అడుగుతుంది వేద అనామికను. అతగాడికి డ్రగ్ ఇస్తే నువ్వెందుకు ఇంత సీరియస్గా రియాక్ట్ అవుతున్నావు వేద? ఎందుకంటే నువ్వు చేసిన పనికి బాధను అనుభవించింది కాబట్టి అంటూ అప్పటి వరకు మౌనంగా జరిగేది చూస్తూ ఒక పక్కన నిల్చున్న రామనాథం గారు కోపంగా అనామిక ముందుకు వస్తారు. అనామిక అర్థం కానట్లు మొహం పెడితే వేద ఆ నైట్ గుర్తొచ్చి కళ్ళు గట్టిగా మూసుకుంటుంది. వేద మళ్ళీ ఆ డార్క్ నైట్ గురించి తలుచుకుని బాధపడటం చూడలేని రుద్ర తన చేతిని సోఫాకి గట్టిగా కొట్టుకుంటాడు. అది కాస్త వుడెన్ సోఫా కావడంతో రుద్ర చెయ్యి చిట్లి బ్లడ్ బయటకు వస్తుంది. అయినా అతడి ఆవేదన బాధ తగ్గకపోవడంతో రక్తం కారుతున్న చేతిని గట్టిగా పిడికిలి బిగిస్తాడు. సోఫాకి చేతిని కొట్టుకున్న రుద్రుని చూసి ఆనంద్ దగ్గరకు రాబోతే అక్కడే ఆగమన్నట్లు అతడికి చేయి చూపించి, చందమామ నీకు 1 మినిట్ టైం ఇస్తున్నా. ఈ 1 మినిట్లో నువ్వు ఏడుపు ఆపలేదంటే నీ బాధకు కారణమైన తనని చంపి నేను చచ్చిపోతానని చాలా అంటే చాలా కోపంగా చెప్తాడు రుద్ర. కరుకుగా వచ్చిన రుద్ర మాటకి జడిసి వేద ఏడుపు ఆపుకోవడానికి ప్రయత్నిస్తుంది కళ్ళు తెరవకుండానే. ఏడుపు ఆపుకోవడానికి ప్రయత్నించడంతో ఎక్కిళ్ళు వస్తాయి వేదకి. చిన్నపిల్లలా కళ్ళు మూసుకొని చెంపల మీద జారిన నీటిని ముంజేతితో తుడుచుకుంటున్న వేదను చూసి ఆనంద్ వేద దగ్గరికి వెళ్ళి, ఏడవకురా ప్లీజ్, నువ్వు ఏడిస్తే వాడు రాక్షసుడవుతాడని వేదను బ్రతిమలాడుతాడు. వేద ఎంత కంట్రోల్ చేసుకున్నా వెక్కిళ్ళు తగ్గకపోవడంతో రుద్ర కోపంగా పిడికిలి ఇంకా గట్టిగా బిగిస్తాడు.
గాలి దూరడానికి
కూడా లేనంత గట్టిగా బిగిసిన పిడికిలి వల్ల రుద్ర చేతి నుండి మెడ వరకు నరాలు పచ్చగా తేలి బ్లీడింగ్ ఎక్కువ అవుతుంది గాయమైన దగ్గర. నీళ్ళలా కారుతున్న రక్తాన్ని చూసి ఆనంద్ రుద్ర దగ్గరికి వెళ్ళి, రేయ్ నీకేమైనా మెంటలెక్కిందా, చేతిని అంతలా గాయపరుచుకుంటున్నావు అని రుద్ర పిడికిలి వదులు చేయడానికి ట్రై చేస్తూ అరుస్తాడు. అయినా రుద్ర పట్టు వదలకపోవడంతో చెంప మీద గట్టిగా ఒకటిస్తాడు ఆనంద్.
రుద్రకి గాయం అనగానే కళ్ళు తెరిచిన వేదను చూస్తూ, మరి ఏం చేయమంటావురా, దానికి చిన్న కష్టం కూడా రాకుండా చూసుకుందాం అనుకున్నా, కానీ అది నా కళ్ళ ముందే అలా కుళ్ళి కుళ్ళి ఏడుస్తుంటే అది నా కారణంగా చచ్చిపోవాలనుందని ఎర్రగా అయిన కళ్ళలో నీళ్లు తిరుగుతుంటే బేలగా చెప్తాడు రుద్ర ఆనంద్కి. తన కళ్ళలో నీళ్లు చూడలేక తనని తానే శిక్షించుకుంటున్న రుద్ర ప్రేమ మరోసారి వేదను కదిలించడంతో పరుగున వెళ్ళి రుద్రని గట్టిగా హత్తుకుంటుంది వేద, అక్కడ ఉన్న వాళ్ళని పట్టించుకోకుండా. ప్లీజ్, మీరు కావాలని చెయ్యని తప్పుకి మీకు మీరు ఇలా హర్ట్ చేసుకోవద్దని చిన్నపిల్లలా ఏడుస్తూ రుద్రగుండెల్లో మొహం దాచుకుంటుంది. ఆనంద్ కొట్టినా ఎంత ట్రై చేసినా వదలని పిడికిలి వేద చెప్పగానే లూజ్ చేసి ఆమెను చుట్టుకుంటాడు Rudra. Continued. Thank you for watching.